హలో.
హలో.
హలో అమ్మా.
గారు.
అమ్మా.
వినపడుతుందా అండి?
వినిపిస్తాందమ్మా, చెప్పండి అమ్మా.
ఏం లేదు, గ్రేట్ విక్టరీ ఫర్ you అంటున్నా. We are so happy అంటున్నా.
ఓకే ఓకే, thank you మా. మీకు కూడా మా. ఈ విజయానికి కారణం మీరు కూడా మా. అందరూ.
అందరం అందరం.
అందరం.
ఎవ్రీవన్.
అవునమ్మా.
ఇంకా కొంచెం జోష్ ఎక్కువ కదా.
అవునవునమ్మా, అవునవునమ్మా. చాలా ఆనందంగా ఉంది మా. అవునవునమ్మా, thank you అమ్మా, thank you, thank you మా.
Once again congratulation.
అమ్మా, మీరు ఫోన్ చేసినందుకు చాలా చాలా సంతోషంగా ఉంది. Okay, once again thank you మా.
అందరూ చివరికి ఒకే ఫ్యామిలీ.
అవునమ్మా, ఓకే ఓకే. మీ అందరి సహకారంతో నన్ను గెలిపించారు ప్రజలు కూడా. జై తెలుగుదేశం అమ్మా.
అవును, thank you అండి.
ఓకే.
జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం.
Take care అండి.
ఓకే మా, thank you.
Thank you అండి.
ఓకే.
నమస్కారం అండి.
నమస్తే అమ్మా, నమస్తే.
నమస్కారం.
ఓకే. హలో.
హలో.
హలో అమ్మా.
గారు.
అమ్మా.
వినపడుతుందా అండి?
వినిపిస్తాందమ్మా, చెప్పండి అమ్మా.
ఏం లేదు, గ్రేట్ విక్టరీ ఫర్ you అంటున్నా. We are so happy అంటున్నా.
ఓకే ఓకే, thank you మా. మీకు కూడా మా. ఈ విజయానికి కారణం మీరు కూడా మా. అందరూ.
అందరం అందరం.
అందరం.
ఎవ్రీవన్.
అవునమ్మా.
ఇంకా కొంచెం జోష్ ఎక్కువ కదా.
అవునవునమ్మా, అవునవునమ్మా. చాలా ఆనందంగా ఉంది మా. అవునవునమ్మా, thank you అమ్మా, thank you, thank you మా.
Once again congratulation.
అమ్మా, మీరు ఫోన్ చేసినందుకు చాలా చాలా సంతోషంగా ఉంది. Okay, once again thank you మా.
అందరూ చివరికి ఒకే ఫ్యామిలీ.
అవునమ్మా, ఓకే ఓకే. మీ అందరి సహకారంతో నన్ను గెలిపించారు ప్రజలు కూడా. జై తెలుగుదేశం అమ్మా.
అవును, thank you అండి.
ఓకే.
జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం.
Take care అండి.
ఓకే మా, thank you.
Thank you అండి.
ఓకే.
నమస్కారం అండి.
నమస్తే అమ్మా, నమస్తే.
నమస్కారం.
ఓకే.